హలో ఫ్రెండ్స్, చూడండి మన పనిచేస్తున్న బిల్డింగు. చూడండి ఫ్రెండ్స్, ఇదైతే పెద్ద హాల్ ఎలా ఉందో. మంచి చేసే బిల్డింగు మొత్తం లోపలైతే ప్లాస్టింగ్ అంతా మొత్తం అయిపోయింది. అంతా పట్టి చేస్తున్నారు, పెయింట్ కొడుతున్నారు అనమాట. ఇంకా బయట ఎలివేషన్ మాత్రం ఉంది. చూడండి ఇల్లు అయితే ఎలా ఉందో చూడండి. ఇదైతే మొత్తం కిచెన్ అనమాట. కిచెన్, ఇదే బాత్రూము. బాత్రూమ్ అయితే ఇంకా టైల్స్ అనమాట. చూడండి ఫ్రెండ్స్, ఇదైతే పెద్ద హాల్ ఎలా ఉందో. విండోస్ అయితే పెద్ద పెద్ద ఉండాలన్నమాట. ఇది చూడండి, ఇదైతే బాత్రూమ్. దీనికైతే మొత్తం టైల్స్ వేసినారనమాట. చూడండి టైల్స్ ఎలా ఉన్నాయో. టైల్స్ అయితే వేసినారు చూడండి ఎలా ఉన్నాయో. ఇలాగే వచ్చేసి ఇక్కడ రెండు బెడ్రూమ్ ఉన్నాయన్నమాట. బెడ్రూమ్లో ఇది ఫస్ట్ బెడ్రూమ్ చూడండి. బెడ్రూమ్ అయితే పెద్దది. ఈ బెడ్రూమ్లో అయితే మూడు విండోస్ ఉన్నాయి, చిన్న చిన్న విండోస్. బెడ్రూమ్ అయితే చాలా పెద్దది అనమాట. సైజ్ వచ్చేసి ఇది 12 12.5 ఉంది. చూడండి ఎలా ఉందో బెడ్రూము. లోపల అయితే ఒక సజ్జ మాత్రం ఉందన్నమాట. ఇంకా కబోర్డ్ అయితే చేయలేదు, కబోర్డ్ చేస్తారు దీనికి అంత మొత్తము. సజ్జ కింద వచ్చేసి చూడండి ఫ్రెండ్స్, ఇది ఒకటి బెడ్రూమ్ ఉంది ఇక్కడ. ఇది రెండో బెడ్రూమ్ చూడండి. దీనికి వచ్చేసి మూడు విండోస్ ఉన్నాయి, ఒక సజ్జ ఉంది చూడండి. పెద్ద పెద్ద బెడ్రూమ్ అనమాట. ఇది కూడా అంతే ఉంది సైజ్ వచ్చేసి. ఇది వచ్చేసి ఒక బెడ్రూమ్లో అటాచ్ బాత్రూమ్ ఉంది చూడండి.
చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉందో. ఇదే మొత్తం టైల్స్ వేసినారు అనమాట. ఎలా ఉందో చూడండి ఫ్రెండ్స్, టైల్స్ వేసినారు. ఇవైతే పెట్టుకోవడానికి, సబ్బులు పెట్టుకోవడానికి అనమాట. కబోర్డ్స్ చేస్తారనమాట లోపల. చూడండి ఎలా ఉంటాయో. ఆ పైన వచ్చేసి విండో, అది విండో కుర్చీ పెడతారు. బాత్రూమ్ అయితే చాలా బాగుంది చూడండి ఫ్రెండ్స్. బెడ్రూమ్ అయితే చాలా బాగుంది. బాత్రూమ్ కూడా చాలా సూపర్గా ఉందన్నమాట. నచ్చితే ఒక లైక్ కొట్టండి ఫ్రెండ్స్. మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి లైవ్లో ఉన్నవాళ్ళు. చూడండి ఫ్రెండ్స్, ఇదైతే బాత్రూమ్ చూపించాను కదా. ఇదైతే మొత్తం ప్యాసేజ్. ఇదొక పెద్ద హాల్ అనమాట. చూడండి, చూపించాను కదా ఎలా ఉందో. మొత్తం పైన అయితే పిఎఫ్ చేస్తారనమాట. చూడండి, పిఎఫ్ సీట్లు కూడా వచ్చినాయి మొత్తం అయితే. మొత్తం పైన అంతా పిఎఫ్ చేస్తారనమాట. ఎలా ఉందో చూడండి. బిల్డింగ్ అయితే చాలా పెద్దది, బాగుంది ఫ్రెండ్స్. చూపించాం కదా, ఇదంతా మొత్తం కిచెన్ అంతా. ಬರಲ್ಲ.
PF ಮಾಡ್ಸೋದಂಗೆ ಏನು
PF.
ಮ್ಯಾಲೆ PF ಮಾಡಿಸ್ತೀರ? ದಂಡ್ಗಳು ಬಣ್ಣ ಬಡೋದು ಬೇಕಾ?
చూడండి, ముందర ఇది టైల్స్ అనమాట. ఫ్రంట్ అయితే ఎలివేషన్ ఉంది, ప్లాస్టింగ్ చేసేది చూపిస్తా చూడండి. ఇదే ఎలివేషన్ చూడండి ఎలా ఉందో. మొత్తం అయితే ముందర ఒకటి ఉంది ఎలివేషన్ చేసేది. లైవ్లో ఉన్న మాత్రం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, లైక్ చేయండి. ఫాలో చేయండి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉందో బిల్డింగ్ అయితే. మన లైవ్ని కొత్తగా చూసేవాడు లైక్ చేయండి, ఫాలో చేయండి, మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇదే అయితే బిల్డింగ్ అయితే ఎలా ఉందో కామెంట్ చేయండి.
మొత్తం బిల్డింగ్ అంతా అయిపోయింది, ఎలివేషన్ ఒకటే ఉందన్నమాట చేసేది. ఈ బిల్డింగ్ వచ్చేసి ఇక్కడ బళ్ళారిలో ఉందన్నమాట, గుగ్రెట్టి. ఇది వచ్చేసి మొత్తం 2 ఫ్లోర్ ఉంది ఫ్రెండ్స్. ఏడా చూడండి ఫ్రెండ్స్, మేమైతే అన్నం తిని కూర్చోమన్నమాట, కూర్చున్నాము. లైవ్లో ఉంటే ఎవరైనా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మెడిషను బ్రహ్మ.
ಯಾವ
ಅಲ್ಲಿ ಬರೋ ಮತ್ತೆ ನಾವು ಅಲ್ಲಿ ಕಟ್ಟಿಗೆ ರೋಡ್ನಾಗ.
ಗಾಡಿಯಾಗ. ನಮ್ದು ಪೆಟ್ರೋಲ್ ಉಂಟು ಅದಕ್ಕೆ
ಆತ ಸುಂಕಿ ಅಂತ ಮೇಸ್ರೆ ಗಾಡಿ ಕೊಡ್ದಲ್ಲಪ್ಪ ಅಂತ.
ಗಾಡಿ ಕೊಡ್ತಲ್ಲ, ಎಲ್ಲಾರು ಬಿಟ್ಟು ಬರ್ತಿದ್ದಲ್ಲ ಅಂತ ಹೋತಾನ.
ಹ್ಞೂ.
ಹಂಗೆ ಕರ್ಕೊಂಡು ಹೋಗ್ತೀವಿ ಬಸ್.
ಸುಂಕಿ ಅಂತ.
ಮಾಯಮ್ಮ ನೀರು ಹಸಕ್ ಮಾಡಿದ್ರೆ ಹಿಂಗೆ ಮಾಡ್ಬೇಕಲ್ಲ ಮೋಟ್ರ್.
ಹ್ಞೂ.
ಮ್ಯಾಕ್ ಮಳೆ ಮ್ಯಾಕ್ ನೀರು ಹಸಕ್.
ಮೋಟ್ರ್
ಹಿಂಗೆ ಮಾಡ್ಸಬೇಕು. ಫೈನಾನ್ಸ್ 5,000 ರೂಪಾಯಿ 20,000 ಕೊಡ್ತಾರೆ ಅವರು. 20,000 30,000 ಕೊಡ್ತಾರೆ ತಿಂಗಳು ತಿಂಗಳು ಕಟ್ಟಬೇಕು ಫೈನಾನ್ಸ್.
ಅದು ಜಾಸ್ತಿ ಬಡ್ಡಿ ಅದ.
ಎಷ್ಟು? 5,000ಕ್ಕೆ 100 ರೂಪಾಯಿ ಕಟ್ಸಿಂತಾರೆ, ವಾರಕ್ಕೆ 600.
5,000ಕ್ಕೆ 6,000 ರೂಪಾಯಿ ಅಂತಾರೆ ಮತ್ತು 1,000 ರೂಪಾಯಿ ಬಡ್ಡಿ 10 ವಾರ.
1,000 ರೂಪಾಯಿ ಕಟ್ಸಿಂದ 100 ರೂಪಾಯಿ ಬಡ್ಡಿ.
ವಾರಕ್ಕೆ 100 ಬಡ್ಡಿ 5,000ಕ್ಕೆ.
10,000.
ವರ್ಷ ಅಂದ್ರೆ 12,000 ಕಟ್ಬೇಕು.
12 ಕಟ್ಬೇಕಲ್ಲ?
12 ಕಟ್ಬೇಕು, 12,000 ಬಡ್ಡಿ. 10 ತಿಂಗಳಿಗೆ.
ಹ್ಞೂ.
10 ವಾರಕ್ಕೆ ಅದಕ್ಕೆ.
2,000 ರೂಪಾಯಿ ಬಡ್ಡಿ.
ಹ್ಞೂ.
10 ವಾರ. 20,000 ಅಂದ್ರೆ?
2,400 ರೂಪಾಯಿ ಕಟ್ಬೇಕಾಗ್ತದೆ ವಾರಕ್ಕೆ.
ವಾರಕ್ಕೆ 2,000 ಕಟ್ಬೇಕಮ್ಮ.
ಹ್ಞೂ.
ವಾರಕ್ಕೆ 2,000 వెళ్తామತ್ತಮ್ಮ.
ಹೆಂಗೆ ಕಟ್ಬೇಕು? ಮುಗಳು ಕಟ್ಬೇಕು 2,400. ಏನು ಎಂತಿ 2,000
ಯಾರು ಕೊಡ್ತಾರೆ ರೊಕ್ಕ ಇವಾಗಂತ? ನಾನು ಇದ್ಮೇಲೆ ಗ್ಯಾರಂಟಿ ಇತ್ತ.
ಏ ಸುಗ್ಗಿ ಮಾತಕ್ಕೆ ಹೋಗ್ಬಾರ್ದು ನೀನು ಮಾತು. ಹಬ್ಬಕ್ಕೆ ನೋಡತ್, ಹಬ್ಬಕ್ಕೆ ಯಾರು ಕೊಟ್ರಂತಮ್ಮ ಇರ್ತಾವ ಅಂತ ಕೊಡಕ್ಕೆ.
ಮರಮ್ಕೆ ಅವುಗಳ.
ಯಾರನ್ನ ಮರ ಅದನ್ನ ತೆಗಿಸ್ಕೊಂಬರ್ ನಾವು.
ಯಾರ್ದ?
ಮನೆ ಕಟ್ಟ.
ಮುಂದಿನ ಸಂದ್ರೆ ಬೇಸಿರಕಲ್ಲ.
ಹಸಿವ್ರ ಕೊಡಕ್ಕಲ್ಲ ಬಡ್ಡಿ ರೊಕ್ಕ ಸಿಂಗಕ್ಕೆ ರೊಕ್ಕ ಇಲ್ಲ.
ಕೊಡಕಲ್ಲ ಯಾವ್ರು?
ಅವೇ ನಾವು ಬೇಡ. ನಿಮ್ಮ ಅಣ್ಣ ಕರೆಕ್ಟ ರೀ.
ಹಾಂ.
ಉಂಗುರ ಕೊಟ್ರೆ ಮೊತ್ತಿಗೆ ಬತ್ನಿ ಕಷ್ಟ ಆತಂತ. ಉಂಗುರ ಕೊಟ್ರೆ ಮೊತ್ತಿಗೆ ಕಷ್ಟ ಐತೆ, ರೊಕ್ಕ ಇಲ್ಲ ಅಂತ.
ಹ್ಞೂ.